వసుదేవుడు నందునితో ఇలా అన్నాడు, ఓ నందా, మీ రేపల్లెలో ఎన్నో హింసలు జరగడానికి రాక్షసుల్ని ఇక్కడ ఈ కంసుడు పంపిస్తున్నాడు. నాకు ఆ వార్తలన్నీ అందుతున్నాయి. నువ్వు పెందరాళే తొందరగా బయలుదేరి నీ ఊరికి వెళ్ళిపో. మీరందరూ కూడా ఇంకా ఇంకా ఇక్కడ ఉండవద్దు. ఎవరికి ఏం అపకారం జరుగుతుందో తెలియటం లేదు. త్వరగా వెళ్ళిపోండి మీ ఊళ్ళకని చెప్పి చెప్పి పంపించాడు. వాళ్ళకి సెలవు ఇచ్చేసి పంపించాడు. పంపిస్తే వాళ్ళు కూడా త్వర త్వరగా వేగంగా పరిగెత్తే గిత్తలు కట్టిన ఎడ్ల బళ్ళు ఎక్కాడు ఎక్కారు. బళ్ళు ఎక్కి తమ తమ ఊళ్ళకి పల్లెలకి బయలుదేరి పెడుతున్నారు. పెడుతుంటే ఈ నందుడికి ఏవేవో అపశకునాలు కనిపిస్తున్నాయి. కనిపించడంతో ఓహో, ఈయన వసుదేవుడు చెప్పింది నిజమేలాగుంది, ఏదో అశుభాలు నాకు కీడుని శంకిస్తున్నా, ఏదో జరుగుతుందని, అందుకని మనం ఎంత తొందరగా ఇంటికి వెళ్ళిపోతే అంత మంచిది, మన పల్లెకి జాగ్రత్తగా పెందరాళే చేరుకోవాలి అని చెప్పి ఈ నందుడు కూడా ఎంతో భయంతో తొందర తొందరగా ప్రయాణం చేస్తున్నాడు. చేస్తుంటే ఇలా ఉండగా కంసుడు ఒక పూతన అని ఒక రాక్షసిని పిలిచి, నువ్వు ఈ చుట్టుపక్కల ఎవరైతే పిల్లలు పుట్టి పెరుగుతున్నారో ఆ పిల్లలందరినీ చంపిరా, నీకు నేను అది ఆజ్ఞిస్తున్నాను. ఈ చుట్టుపక్కల ఏ గ్రామాల్లో కానీ పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా సరే పిల్లలు, చంటి పిల్లలు ఎవరైతే పుట్టి పెరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా చంపేసేయి, ఇంకా ఆలోచించద్దు, నువ్వు అందులో చాలా నిష్ణాతురాలివి, వెళ్ళు అని చెప్పి పురమాయించాడు. పురమాయిస్తే ఈవిడ బయలుదేరి ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికి వెడుతోంది. పల్లెలు పెడుతోంది, గొల్ల పల్లెలు పెడుతోంది, పట్టణాల్లోకి పెడుతోంది. ఎక్కడ పాపలు కనిపిస్తే వాళ్ళందరినీ చంపేస్తోంది పాపం. ఎవరి పేరు వింటే సర్వభయాలు పోతాయో అటువంటి పరమాత్ముడు పాపడుగా అవతరించిన ఈ నంద రేపల్లెకి కూడా ఆకాశ మార్గం కూడా వచ్చేసింది. ఆ పట్టణాల వీధి అక్కడ ఉన్న పిల్లల్ని చంపేసింది. ఇంకా ఈ నంద రేపల్లెకి కూడా వచ్చింది, ఆకాశ మార్గం కూడా వచ్చేసింది. వచ్చేసి ఆ మాయావి ఏం చేసింది, అది కామరూపిణి, పైగా మాయావి, అది మాయలు చేయగలదు. కామరూపం అంటే కోరిన రూపాన్ని కూడా పొందగలదు, ఏ రూపం కావాల్స్తే ఆ రూపం పొందగలదు, అలాంటిది అది. ఆ పూతనకు అన్ని విద్యలు కూడా ఉన్నాయి. ఈ రేపల్లెలో బయలుదేరి ఎవరికి ఎవరికంటా పడకుండా ఇల్లిల్లు తిరుగుతోంది. ఈ పిల్లల కోసం, చంటి పిల్లలు ఎవళ్ళు ఇంటనైనా ఉన్నారేమో అని వెతుక్కుంటోంది. ప్రతి ఇంట్లోకి వెడుతోంది, చూస్తోంది. ఎక్కడా ఏమీ పిల్లలు చంటి పిల్లలు ఉన్న అలికిడి లేదు. చంటి పిల్లలు ఉంటే మరి వాళ్ళు గుక్కపట్టి ఏడవడాలు అవి చేస్తూ ఉంటారు కదా. ఎక్కడా అటువంటివి ఏమి వినిపించడం లేదు వీడికి. కానీ అలా నడిచి వెడుతూ ఉంటే ఈ నందుడి ఇంట్లోంచి పసిపిల్లాడి ఏడుపు వినిపించింది. అది కూడా ఈ కృష్ణమాయే. మరి ఆవిడ్ని ఈయన చంపాలి కదా, ఆవిడికి టైం అయిపోయింది. అందుకని ఈయన ఏడ్చ ఏడ్చినట్టుగా నటించాడు. ఆ ఏడుపు విని ఈవిడ చాలా సంతోషించింది. ఓహో, ఈ ఇంట్లో చ పసిపిల్లాడు ఉన్నాడు, అయితే ఈ ఇంటికి వచ్చి నేను ఇక్కడ ఈ పిల్లాన్ని చంపాలి అనుకుంది. అనుకుని నిర్ణయించుకుని ఒక అందమైన ఒక బాలింత్రాలు ఎలా ఉంటుందో అలా ముస్తాబైపోయింది. ముస్తాబైపోయి చక్కగా ఆవిడ పాల ఇండ్ల నిండా పాలతోటి ఆవిడ శరీరం అంతా మెరిసిపోతూ చూడ్డానికి ఆవిడ కళ్ళు ముక్కు తీరు ఎంతో అందంగా ఉంది. చూపు పక్కకి తిప్పుకోలేనంత అందంగా తయారయ్యి ఆవిడ ఈ నందుడింటికి బయలుదేరింది. బయలుదేరితే బయలుదేరి నందుడింటికి వెడుతూ ఉంటే ఈవిడ జూకాలు పెట్టుకుంది చెవులకి. ఆ జూకాలు ఆవిడ శరీరంలో మళ్ళీ తిరిగి కాంతిని చూపిస్తున్నాయి. అంత అలా మెరిసిపోతుంది ఈవిడ శరీరం కూడా. ఆవిడ చేతులకి కంకణాల లాంటి గాజులు వేసుకుంది. మెడలో ఎన్నో రకాల హారాలు, బంగారు హారాలు వేసుకుంది. ఆ హారాలు ఇవన్నీ కూడా మెరిసిపోతున్నాయి. చూసేవాళ్ళందరూ ఈవిడ చూసేవాళ్ళు ఏ దేవకన్యకో లేకపోతే ఏ లక్ష్మీదేవో మన రేపల్లెకి వచ్చేసింది మన అందరినీ ఉద్ధరించడానికి అనుకుంటూ అలాగా ఆవిడని అలా చూస్తూ ఉండిపోతున్నారు ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఆ పల్లెలో ఉన్న వాళ్ళందరూను. నెమ్మది నెమ్మదిగా నందుడి ఇంటి దగ్గర ప్రవేశించింది. నందుడి ఇంట్లో ప్రవేశించి లోపలికి వెడుతోంది. లోపలికి వెడుతుంటే అక్కడ గొల్లభామలు చాలామంది ఉన్నారు ఆ సావిట్లోను. కానీ ఆ చావడిలో వాళ్ళందరూ అలా ఆవిడని చూస్తూ ఉండిపోయారు. ఏ లక్ష్మీదేవో ఇలా వచ్చేస్తోంది మన ఇంట్లోకి అనుకున్నారు తప్పించి, అయ్యో ఈవిడ ఎవరో తెలియని మనిషి లోపలికి వచ్చేస్తోంది, కొత్త మనిషి, ఆగక్కడని చెప్పి ఎవరూ అనలేదు. సరే లోపలికి వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఒక మంచం కనిపించింది. ఆ మంచం మీద ఒక చిన్న బాబు పడుకుని ఉన్నాడు. ఓహో, ఈయనే ఇక్కడ ఉన్నాడు ఈ పసిబాలుడు, ఈయనే కృష్ణుడు అయ్యి ఉంటాడు అనుకుంది. అనుకుని ఆ ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి చూస్తోంది. చూస్తూ ఉంటే ఆయన చూసి చూడనట్టుగా చిన్న చిన్నగా కళ్ళు సగం సగం మూసుకుని, ఈ పూతన యొక్క రాక్షసి, ఈవిడ ఒక రాక్షసి, ఇది నన్ను చంపడానికి తన పాలకి విషం పూసుకుని వచ్చింది నన్ను చంపుదామని, అంచేత ఇది తను నా చేతిలో చచ్చిపోతుందని దానికి అర్థం కావటం లేదు, దాని చావు దగ్గర పడి ఇక్కడికి నా దగ్గరికి వచ్చింది అనుకుని ఈ కృష్ణుడు ఓ పక్క నుంచి నవ్వుకుంటూ అలా గాఢ నిద్రలో ఉన్నట్లుగా గుర్రు పెడుతూ అలా నటిస్తున్నాడు. నటిస్తూ ఉంటే ఈవిడేం చేసింది, నెమ్మదిగా ఆ పిల్లవాడి మంచం దగ్గరికి వెళ్ళి ఆ పిల్లవాడిని చేత్తోటి తీసుకుని ఎత్తుకోబోయింది. ఎత్తుకోపోతే ఈ రోహిణి, ఈ నందుడు భార్య యశోద అక్కడే ఉన్నారు. వీళ్ళిద్దరూ, అదేమిటమ్మా నువ్వెందుకు అలా ఎత్తుకుంటున్నావు, పిల్లవాడిని నిద్రపోతేను గు గుర్రెట్టి నిద్రపోతున్న పిల్లవాడిని ఎందుకు ఎత్తుకుంటున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని అడిగారు. అంటే ఏం లేదండి, చాలా అందంగా ఉన్నాడు బాబు, ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకుందాం అని చెప్పి ఎత్తుకున్నాను, అంతకన్నా ఏమి లేదండి అని చెప్పి గుండెలకి హత్తుకుంది. గుండెలకి హత్తుకుని ఆ చిన్న పసిపిల్లాడికి తను పాలు ఇవ్వడానికి సిద్ధపడింది. పాలు ఇవ్వడానికి సిద్ధపడితే ఈ వీళ్ళందరూ, వద్దమ్మా నీ పాలు మా పిల్లవాడికి ఇవ్వద్దు, మా దగ్గర వార వాళ్ళ అమ్మ దగ్గరే పాలున్నాయి, అలా మా అబ్బాయి ఎవరి పాలు తాగడమ్మా, ఇవ్వద్దు అని చెప్పి చెప్పి గట్టిగానే అరిచారు. అరిచినా వినిపించుకోలేదు. వినిపించుకోకుండా ఆవిడ పాలకి, ఈ చంటి పిల్లాడికి పాలు ఇవ్వడానికి విషం రాసుకుని వచ్చింది. ఆ విషపు పాలు ఇచ్చి ఈ పిల్లవాడిని అలా చంపేయచ్చును అనుకుని ఆవిడ ఆలోచించి వచ్చింది. వచ్చి ఆవిడ పాలు ఇచ్చింది, బలవంతాన పాలు ఇచ్చేసింది. పాలిస్తే ఈ కృష్ణుడు చూశాడు. చూసి ఈవిడ పాలిస్తుంటే గుటుకు గుటుకుమని ఆ పాలు తాగుతున్నట్టుగా తాగుతూ ఈవిడ రక్తం, శరీరంలో ఉన్న రక్తం అంతా తాగేశాడు. ఆవిడ ప్రాణాలను కూడా పోయేటట్లుగా ఈయన కృష్ణుడు ఆవిడ బలం అంతా రక్తం అంతా తాగేస్తున్నాడు. తాగేస్తుంటే అప్పుడు ఆవిడకి తెలిసింది, ఈయన మహానుభావుడు, ఆ భగవంతుడు, ఈ పిల్లవాడు కాదు, ఈయనే పరంధాముడు అని చెప్పి అర్థం చేసుకుని, వదులు వదులు నన్ను చంపేయకు, వదులు వదులు అని నా ఇంకా తాక్కు వదిలేయ్ అని చెప్పి అరుస్తోంది. అరిచినా కానీ కృష్ణుడు వదలలేదు. వదలకుండా ఆవిడ శరీరంలో ఉన్న ప్రాణాలతో సహా జుర్రేసుకున్నాడు. జుర్రేసేసరికి ఆవిడ ఆ రాక్షసులకి ఏముందంటే ఎన్ని మాయవేషాలు వేసుకున్నా చచ్చిపోయేటప్పుడు వాళ్ళ అసలు రూపం వాళ్ళకి వచ్చేస్తుంది. ఈ పూతన ఓ పెద్ద కళేబరం, ఏకంగాను చాలా పెద్ద కళేబరంతో నేల మీద పడిపోయి చచ్చిపోయింది. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏమిటిది అని చెప్పి. ఈ పూతన చచ్చిపోతూ పెద్ద పెద్ద గావు కేకలు పెట్టేసింది. ఏంటి బలవంతాన మరి ఆయన ప్రాణాలతో కూడా రక్తంతో పాటు జుర్రేస్తున్నాడు కదా కృష్ణుడు. దాంతో వదులు వదులు, నన్ను బాధ పెట్టకు, వదులు వదులు అని చెప్పి గట్టి గట్టిగా అరిచేస్తోంది. అరిచేస్తుంటే ఆ అరుపులకి ఆఖరికి దేవతలు కూడా భయపడిపోయారట. ఆకాశంలో ఉన్న దేవతలు కూడా ఈ అరుపులు విని అంత అంత గట్టిగా అరిచిందన్నమాట. పర్వతాలు, గుహలు అన్నీ కూడా అదిరిపోయాయిట ఆవిడ కేకలకి. అంతంత కేకలు పెట్టేసి ఆవిడ ప్రాణం పోగొట్టుకుని చచ్చిపోయింది. చచ్చిపోతే ఏకంగా ఓ పెద్ద గుహల్లా ఉన్నాయట ఆవిడ ముక్కురంధ్రాలు, పెద్ద పెద్ద కాళ్ళు, పెద్ద పెద్ద చేతులు, రాక్షసి కదా మరి, అంత పెద్ద కళేబరం. అదన్నీ చూసేసరికి ఆ రేపల్లెలో ఉన్న జనం అందరూ హడిలిపోయారట. ఏమిటి ఇంత రాక్షసి ఏమిటి ఏకంగాను మన కృష్ణుడి దగ్గరికి రావడం ఏంటి, కృష్ణుడికి పాలు ఇవ్వడం ఏంటి అని చెప్పి వాళ్ళందరూ చాలా భయపడిపోయారట ఆవిడని చూసి, ఆ రాక్షసిని చూసి, ఆ చచ్చిపోయి పడున్న రాక్షసిని చూసి. ఆ అంత పెద్ద కళేబరంతో చచ్చిపోయి పడుంది అక్కడ కృష్ణుడి చేతిలో. ఉంటాను. జై శ్రీరామ్.